Srisailam left bank canal SLBC టన్నల్లో ప్రమాదం జరిగి ఇప్పటికీ 10 రోజులు గడుస్తున్నా అందులో చిక్కుకుపోయిన 8 మంది గురించి ఇంకా ఎటువంటి ఆనవాళ్లు దొరకలేదు. అసలు వాళ్ళని ఎప్పటి వరకు బయటకు తీసుకొస్తారు? అందులో చిక్కుకున్న వారు బయటకు వస్తారా లేదా? రీసెంట్గా ఆ టన్నల్లో ఇరుక్కున్న వారిని GPR technology సహాయంతో గుర్తించామని చెప్తున్నారు. వారిని తీసుకురావడానికి ఇంకా ఎన్ని రోజుల టైం పడుతుంది? ప్రమాదం నుండి తప్పించుకుని బయటపడిన వారు అందులో చిక్కుకున్న వారి గురించి ఎలాంటి విషయాలు చెప్పారు? ఈ విషయాలన్నీ ఇప్పుడు చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు SLBC టన్నల్లో జరిగినట్టుగా ఇలాంటి టన్నల్ ప్రమాదమే ఉత్తరాఖండ్లో జరిగింది. ఆ టన్నల్ ప్రమాదంలో 41 మంది చిక్కుకుపోయారు. వారిని ఎలా రక్షించారంటే, ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్రకు వెళ్లడానికి వీలుగా 12 కిలోమీటర్ల దూరాన్ని తగ్గించడానికి నేషనల్ హైవే 134 మీద 4.5 కిలోమీటర్ల టన్నల్ని తవ్వాలని నిర్ణయించారు. ఆ టన్నల్ తవ్వడం స్టార్ట్ చేసిన 260 మీటర్ల లోపల సుమారుగా 200 మీటర్ల వద్ద ఒక్కసారిగా 60 మీటర్ల వరకు మట్టి కూలిపోయి అక్కడ పనిచేస్తున్న 41 మంది ఆ టన్నల్లోనే చిక్కుకుపోయారు. వారిని రక్షించడానికి ఆ టన్నల్ పైభాగం నుండి కింద వైపుకు తవ్వి ఆ 41 మందిని సురక్షితంగా కాపాడడానికి దాదాపుగా 16 రోజుల టైం పట్టింది. ఇప్పుడు SLBC విషయానికి వస్తే ఇక్కడ పరిస్థితి పూర్తిగా వేరు. ఉత్తరాఖండ్లో రోడ్ కోసం టన్నల్ని తవ్వితే శ్రీశైలంలో వాటర్ని తరలించడానికి డ్యామ్కి ఆనుకునే టన్నల్ని నిర్మిస్తున్నారు. డ్యామ్కి పక్కనే టన్నల్ని తవ్వడం వల్ల డ్యాంలోని వాటర్ టన్నల్లో నీళ్లు ఊరి బురదగా మారి టన్నల్ తవ్వడంలో ఆలస్యమవుతోంది. అందుకే 4 ఏళ్లలో కంప్లీట్ కావాల్సిన ప్రాజెక్ట్ 20 సంవత్సరాలైనా ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ SLBC టన్నల్ని తవ్వడానికి TBM అనే టన్నల్ బోరింగ్ మిషన్ ని ఉపయోగిస్తున్నారు. ఇది 120 మీటర్ల పొడవు ఉంటుంది. ప్రమాదం జరుగుతుందని ముందే గుర్తించి తప్పించుకోవడానికి ప్రయత్నించారు. కానీ 8 మంది మాత్రం ఆ TBM machine లోనే ఉండిపోయారు. ఆలోపే పైనుండి మట్టి నీరు కలిపి ఒక్కసారిగా కుప్పకూలింది. ఆ ప్రమాదం తాకిడికి ఆ TBM machine 200 మీటర్ల దూరం వరకు వెళ్ళింది. ఆ మిషన్ పూర్తిగా బురదతో నిండిపోయింది. ఆ ప్రమాదం నుండి తప్పించుకునే టైంలో ఒక వ్యక్తికి బురదలోకి వెళ్తున్న ఒక వ్యక్తి చెయ్యి అందితే పైకి లాగదామని చూస్తే ఆ వ్యక్తి బురదలోనే మునిగిపోయాడని బయటపడ్డ వ్యక్తి చెప్తున్నాడు. అతను చెప్పిన దాన్ని బట్టి అందులో చిక్కుకున్న వాళ్ళు ప్రాణాలతో ఉండటం కష్టమని తెలుస్తోంది. రీసెంట్ గా GPR technology సహాయంతో అందులో చిక్కుకున్న నలుగురిని గుర్తించామని, వారిని ఆదివారం సాయంత్రానికి లేక రాత్రి వరకు బయటకు తీస్తామని అధికారులు చెప్తున్నారు. అలా జరిగితే మరొక 5 రోజుల్లో అందరినీ బయటకు తీసుకొస్తామని చెప్తున్నారు. ఈ రెస్క్యూ మిషన్ ఎందుకింత లేట్ అవుతుందంటే, ఈ ప్రమాదం జరిగిన చోటు నుండి టన్నెల్లో 300 మీటర్ల వరకు నీరు బురద ఉండిపోయాయి. ఆ బురదని, మట్టిని, రాళ్లను తొలగించాలంటే దానికి 300 మీటర్ల దూరం నుండి ఆ మట్టిని లోకోమోటివ్ వెహికల్లో నింపి బయటకు చేరవేయాలి. ఈ రెస్క్యూ మిషన్ లో దాదాపుగా 700 మంది పాల్గొంటున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.